ఇది 2023లో చంద్రబాబు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారమ్మా. ఓకే, చంద్రబాబు గారు ఒక పవర్ ప్రజెంటేషన్ ఇప్పించి మరి పోలవరం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి అని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు 194 టీఎంసీలు, అంటే రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించినట్టుగా 45 మీటర్స్ స్టోరేజ్ కెపాసిటీలో 194 టీఎంసీలు స్టోర్ చేసే విధంగా ఇది ఉండాలి అని చంద్రబాబు గారే అక్కడ ఒప్పుకుంటున్నారు. ఇది 7.2 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్లిచ్చే ప్రాజెక్ట్ అని చంద్రబాబు గారే కట్టబెట్టి మరీ చూపిస్తున్నారు. దాని కిందే 23.5 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ అని కూడా మన చంద్రబాబు గారు చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు 28.5 లక్షల జనాభాకు నీళ్లిచ్చే ప్రాజెక్ట్ అని కూడా గౌరవ ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తున్నారు. 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా ఈ పోలవరం ప్రాజెక్టు చేస్తుంది అని పోలవరం ప్రాజెక్టు గురించి ఉన్నతమైన మాటలు చెప్తూ ఇది చంద్రబాబు గారు, ఆ డేట్ కూడా చెక్ చేసుకోండి అమ్మా మీడియా వాళ్ళంతా, ఆ డేటు చంద్రబాబు గారు అపోజిషన్ లీడర్గా చెప్పిన మాటలు ఇవి. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. అదే రోజే అనుకుంటా చంద్రబాబు గారు ఈ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఆరోపణలు, జగన్ అనే శని పోతే పోతే కానీ పోలవరం సాకారం కాదు, పోలవరం ఏమైనా పాకిస్తాన్లో ఉందా, ఎందుకు పోనివ్వటం లేదు, ఎందుకు మాట్లాడనివ్వరు, ఇది చంద్రబాబు గారు చెప్పిన అదే పవర్ ప్రజెంటేషన్లో చెప్పిన మాట. ఎత్తు తగ్గించిన జగన్ దుర్మార్గుడు, పక్కనే మూర్ఖుడు, అండర్లైన్ చేస్తే బాగుండు. దాన్ని ఎత్తు తగ్గించడం అంటే ఏమిటి? దుర్మార్గుడు, మూర్ఖుడు. సో ఎత్తు తగ్గించిన వాళ్ళు దుర్మార్గులు, మూర్ఖులు. సో ఎత్తు తగ్గించాలి అనుకుంటున్న వాళ్ళకి చంద్రబాబు గారు చెప్తున్న బడ్జెట్ ఇది. చంద్రబాబు గారు చెప్తున్న మాట, బడ్జెట్లో 41 మీటర్లనుంది. ఎత్తు తగ్గించిన వాళ్ళు మూర్ఖులు, దుర్మార్గులు అని చంద్రబాబు గారు చెప్తున్నారు. 45.7 మీటర్ల ఎత్తులో కడితేనే పోలవరం ఆంధ్రాకు లైఫ్ లైన్, ఇది చంద్రబాబు గారు చెప్పిన మాట. 41.15 మీటర్లకు కుదిస్తే ప్రాజెక్టు సర్వనాశనం. 5 కోట్ల మంది ఆంధ్రుల కల సాకారం అయ్యే వేళ దుర్మార్గుల చేతుల్లో పడి ఏమవుతుంది? బలైపోయింది. ఎవరి చేతుల్లో అంటే ప్రాజెక్ట్ ఎత్తు తగ్గించిన వాళ్ళు దుర్మార్గులు, మూర్ఖులు అని గౌరవ చంద్రబాబు గారు చెప్పిన మాటలు. మరి ఇప్పుడు అడుగుతున్నాం చంద్రబాబు గారిని, మేము పోయినసారి ఇలాగే ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా చంద్రబాబు గారు స్పష్టత ఇయ్యండి, మీరు 45 మీటర్లకు దీన్ని స్టోరేజ్ కెపాసిటీని నడుపుతారా లేక 41 మీటర్లకే మీ ఎంపీలు ఎవరు ఏది మాట్లాడలేదు, మీ వైఖరి ఏమిటి, స్పష్టత ఇవ్వండి అని అడిగాం. చంద్రబాబు గారు ఇచ్చారా? ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నాం. 45.7 మీటర్ల స్టోరేజ్ కెపాసిటీలో దీన్ని నడపకపోతే దుర్మార్గులు, మూర్ఖులు అని గౌరవ ముఖ్యమంత్రి గారే అన్నారు. కాబట్టి దీన్ని 45.7 మీటర్ల కెపాసిటీలోనే నడుపుతాము అని చంద్రబాబు గారు వెంటనే స్పష్టతనివ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
రెండు ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పి ముగిస్తా. జలశక్తి డిపార్ట్మెంట్ ఆఫ్ వాటర్ వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ప్రాజెక్ట్ కాస్ట్ అంటే 41.5 మీటర్లకే స్టోరేజ్ కెపాసిటీని కుదిస్తే ప్రాజెక్టు కాస్టు 30,000 కోట్లు మాత్రమే అవుతుంది. 30,000 కోట్లకు గాను ఇప్పటి వరకు సెకండ్ పేజ్ స్లైడ్ అమ్మ 15,000 కోట్ల రూపాయలను ఆల్రెడీ రిలీజ్ చేశాం. Second page or is this first, I don't know. Jalashakti department ప్రకారము 41.5 మీటర్స్లో స్టోరేజ్ కెపాసిటీలో ఈ ప్రాజెక్టును నడిపితే ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అయ్యే ఖర్చు 30,000 కోట్ల రూపాయలు అని చెప్పారు. దాంట్లో మేము ఆల్రెడీ 15,000 కోట్ల రూపాయలు ఇచ్చేశాము అని చెబుతూ కొత్త బడ్జెట్లో అంటే ఇటీవల పెట్టిన బడ్జెట్లో ఇంకొక 6,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నామని చెబుతూ 15 + 6 యాడ్ చేసుకుంటే మేము ఇయ్యాల్సింది ఇంకా 9,000 కోట్ల రూపాయలు మాత్రమే అని తేల్చి చెప్పినట్టుగా చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అంటే 9,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టుని ముగించే కుట్ర చేస్తున్నారు. చంద్రబాబు గారేమో రీహాబ్ కోసమే, R&R కోసమే 33,000 కోట్ల రూపాయలు అవుతుంది అని చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన అంచనాలు ఒక పక్క చెప్తుంటే, వీళ్ళేమో ఇంకా మేము 9,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ ప్రాజెక్టు కెపాసిటీని పూర్తిగా కుదించేసి మా చేతులు దులిపేసుకుంటున్నాము అని చెప్తున్నారనమాట. ఇంత స్పష్టంగా చెప్తున్నా మన ఎంపీలకు ఎవరికీ సిగ్గులేదు. ఇంత స్పష్టంగా వీళ్ళు 41 మీటర్లకే ఈ ప్రాజెక్టును కుదిస్తున్నాము, ఇక అతి త్వరలోనే ఈ ప్రాజెక్టుని ముగించేశాము అని డిక్లేర్ చేస్తే ఇక ఈ ప్రాజెక్టుతో ఏ సంబంధం ఉండదు అన్నది బీజేపీ ఉద్దేశం అయితే దానికి చంద్రబాబు గారు పక్కన నిలబడి తప్పట్లు కొడుతున్నారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. అంటే కేవలం 20,000 కోట్ల రూపాయలు మిగిల్చుకోవడానికి, 20,000 కోట్ల రూపాయలు మిగిల్చుకోవడానికి అంటే పూర్తిగా 45 మీటర్లకు గాను ప్రాజెక్టు కడితే దీని ప్రాజెక్టు కాస్ట్ అయ్యే ఈ రివైజ్డ్ కమిటీ కాస్ట్ 47,000 కోట్లు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది 30,000 కోట్లు అని. అంటే కేవలం 17,000 కోట్లు అండి. కేవలం ఈ 17,000 కోట్లను మిగిల్చుకోవడానికి మన రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా సర్వనాశనం చేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. కేవలం ఈ 17,000 కోట్ల రూపాయలు మిగిల్చుకోవడానికి ఆంధ్ర రాష్ట్రానికి చేసిన ద్రోహాలు చాలా అన్నట్టు స్పెషల్ స్టేటస్ అయితేనేమి, రాజధాని అయితేనేమి, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, దుగరాజపట్నం పోర్ట్ అయితేనేమి, ఇవి ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఇది కూడా కేవలం 17,000 కోట్ల రూపాయలు మిగిల్చుకోవడానికి దీనికి కూడా ఇంతే స్టోరేజ్ కెపాసిటీ అని ఒక శాసనం లాగా విధిస్తే దానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ తలకాయ ఆడిచ్చి ఒప్పుకోవడం జరిగింది. అంటే మన దేశ ప్రజల ఇంట్రెస్ట్ ని వాళ్ళకి బీజేపీ పార్టీకి, మోడీకి తాకట్టు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మళ్ళీ చంద్రబాబు గారు అంటారు బనకచర్ల ప్రాజెక్టు, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు, ఇది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టులో 41కి మాత్రమే ఈ ప్రాజెక్టుని స్టోరేజ్ కెపాసిటీని కుదిస్తే మిగులుతున్న టీఎంసీ అంటే రాజశేఖర రెడ్డి గారి స్టోరేజ్ కెపాసిటీలో కాకుండా 41 మీటర్ల స్టోరేజ్ కెపాసిటీకి కుదిస్తే దీని స్టోరేజ్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. 194 టీఎంసీలను హోల్డ్ చేయదు, 114 టీఎంసీలను మాత్రమే హోల్డ్ చేస్తుంది. అంటే ఆ డిఫరెన్స్ 80,000 టీఎంసీలు, 80 టీఎంసీలు, 80 టీఎంసీలు ఉంది. అంటే ఆ 80 టీఎంసీలతో చంద్రబాబు గారు ఇప్పుడు చెప్తున్నది ఏమిటి అంటే Godavari Banakacherla project lift irrigation project చేస్తారట. దీనికట ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారట. 80,000 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు మళ్ళీ ఖర్చు పెడతారట. ఏది? అప్పులు తెచ్చి. ఏమిటండి ఇది? ఒక పక్కేమో 17,000 కోట్ల రూపాయలు పెడితే పోలవరం ప్రాజెక్టు అదే 80,000 టీఎంసీలు యూజ్ చేసుకొని నదుల అనుసంధానం కూడా చేసుకుంటూ పూర్తయిపోయే ప్రాజెక్టు, గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు ఇది కాదని, ఈ 17,000 కోట్ల రూపాయలు కాదని ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ అని కొత్తగా ఒకటి చంద్రబాబు గారి మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నారు. ఇది మోసం కాకపోతే ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మళ్ళీ చెప్తున్నాం, ఎలాగైతే మొదటి 5 ఏళ్లు చంద్రబాబు గారు బీజేపీతో కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేశారో మళ్ళీ అదే పనిలోనే ఉన్నారు. అప్పుడు కూడా చంద్రబాబు గారు చెప్పిన మాట ప్రత్యేక హోదా కోసం మేము పొత్తు పెట్టుకుంటున్నామన్నారు. తీరా చూస్తే ప్రత్యేక హోదా లేదు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు, రాజధానికి డబ్బులు ఇస్తున్నామంటున్నారు, పోలవరానికి డబ్బులు ఇస్తున్నామంటున్నారు. కానీ అంతా మాయ, మిథ్య, అంతా భ్రమ. కేవలం ఈ 17,000 కోట్ల రూపాయలు ఇక్కడ మిగిల్చుకోవడానికి కేంద్రం అంత కుట్ర పన్నుతే చంద్రబాబు గారేమో సరే అని చెప్తూ మళ్ళీ 80,000 కోట్ల రూపాయలు అప్పు తేయడానికి బనకచర్ల ప్రాజెక్టు మీద రెడీ అయ్యారు. ఇది మోసం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. బీజేపీతో అప్పుడు పొత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు మోసపోయాం, మళ్ళీ ఇప్పుడు మోసపోతున్నాం. చంద్రబాబు గారు రాత్రి పడిన గుంటలోనే మళ్ళీ పగలు కూడా పడ్డానికి సిద్ధమయ్యారు. ఒక చంద్రబాబు గారే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆ గుంటలో నెట్టడానికి సిద్ధపడ్డారు. ఇది న్యాయమేనా అని అడుగుతున్నాం. ముమ్మాటికి ఇది అన్యాయం, ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి ఇది చేయకండి. చంద్రబాబు గారి స్లైడ్ మళ్ళీ ప్లే చేయమ్మా. మీడియా అందరికీ కూడా రిక్వెస్ట్, ఈ ఫోటోని రేపు మీ పేపర్లలో మీ మీడియాలలో చూపిస్తే చంద్రబాబు గారికి ఏమన్నా కనువిప్పు కలుగుతుందేమో. దయచేసి చంద్రబాబు గారే ఇది పోలవరం మన రాష్ట్రానికి జీవనాడి అని, పోలవరం ప్రాజెక్టు అంటే అప్పుడు చంద్రబాబు గారి ఉద్దేశం ఇది 45 మీటర్స్ కు జగన్మోహన్ రెడ్డి గారు కుదించారు ఎందుకు అని ప్రశ్నిస్తూ పెట్టిన ప్రెస్ మీట్ ఇది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కయ్యి 41 మీటర్లకే దీన్ని తగ్గిస్తాము అని ఒప్పుకుంటే అలా ఎలా ఒప్పుకున్నారు అని చంద్రబాబు గారు పెట్టిన ప్రెస్ మీట్ లో పోలవరం గొప్పతనం గురించి చంద్రబాబు గారు వివరిస్తూ చెప్పిన మాటలు ఇవి. ఇవి చెప్తూ ఇవి ఇన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుందని, 28 లక్షల మందికి నీళ్లు ఇస్తుందని, 30 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తుందని, ఇది 194 టీఎంసీలను హోల్డ్ చేసే ప్రాజెక్ట్ అని గొప్పగా చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ, నెక్స్ట్ స్లైడ్, ఇది ఎత్తు తగ్గించిన జగన్ దుర్మార్గుడు, మూర్ఖుడు. ప్లీజ్ మీడియా ఇది కవర్ చేయకపోతే పోలవరం ప్రాజెక్టు అన్యాయం అయిపోతుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్యాయం అయిపోతుంది. దయచేసి మళ్ళీ వేడుకుంటున్నాం, please, Polavaram project is the most important irrigation project for the people of Andhra Pradesh. ఈ ప్రాజెక్టు కేంద్రమే మనకు గిఫ్ట్గా ఇవ్వాల్సిన ప్రాజెక్టు, మన హక్కు ఈ ప్రాజెక్టు. అలాంటిది వాళ్ళు ఇవ్వకపోతే, వాళ్ళు మనకు కటింగ్లు పెడితే దానికి వీళ్ళందరూ ఒప్పుకొని గంగిరెద్దులా తలకాయ ఊపుతున్నారు. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, జరుగుతున్న మోసాన్ని అర్థం చేసుకోండి, నిలదీయండి. ముమ్మాటికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు యథావిధిగా మీరు చెప్పినట్టుగా, మీరు స్లైడ్ షో పెట్టి మరీ చూపించినట్టుగా చంద్రబాబు గారు ఈ ప్రాజెక్టుని 194 టీఎంసీలు హోల్డ్ చేసే ప్రాజెక్టుగా 45.7 మీటర్ల స్టోరేజ్ కెపాసిటీతోనే ఈ ప్రాజెక్టును కడతామని స్పష్టత వెంటనే ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.